అవును. Travel risk. హ్మ్. హ్మ్. హల్లెలూయా. హ్మ్. ఆ! ఆ! హ్మ్. అవును. అవును. అవును నాన్న. హ్మ్. అవును. అవునండి. Praise the lord. హ్మ్. హ్మ్.
అయ్యా వందనండి.
హ్మ్. వినండి. వినండి. అవును. హ్మ్. Praise the lord.
ఓకే. ఓకే. లీడర్లు ఎలా తయారవ్వాలి అనేది నా సలహా ఇస్తున్నాను చూడండి. లీడర్ ఎప్పుడు కూడా ఒక లీడర్ని పీర్ అంటారు. అతన్ని అనుకరించే వాళ్ళు అయి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మనకి FDM introduce చేసింది ప్రసాద్ అయ్య గారు పరిచయం చేశారు. ఇప్పుడు మనకి బోధిస్తున్నది కూడా ప్రసాద్ అయ్య గారు కనుక ఆయనే మనకు నాయకుడు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే లీడర్లు మించి వెళ్ళిపోవాలి అనే దృక్పథం అస్సలు ఎవరికీ ఉండకూడదు. లీడర్ని మించి, యేసుని మించి ఎవడు వెళ్ళలేడు. కనుక మనకి లోకల్ లీడర్గా ప్రసాద్ అయ్య గారు ఉన్నారు. ఆయన్ని మించి నేను ఇంకా బాగా చెప్పాలి, నా గొప్పగా చెప్పాలి అనేది ఆశ ఉండకూడదు. ఫస్ట్ ఆశ ఏముండాలంటే కొంతవరకు నేను కూడా ప్రసాద్ అయ్య గారు లాగా అవ్వాలి. ప్రసాద్ అయ్య గారు లాగా అవ్వాలి అంటే మనం మెల్లమెల్లగా కొంచెం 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 చెప్పడంలో అనుసరిస్తూ ఉంటాం.
అంతే, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి.
అది పర్వాలేదు. తర్వాత ఇంకా కొంచెం మెరిటోరియస్ అవ్వచ్చు, పర్వాలా. ఇంకా కొంచెం ఎక్కువగా నాణ్యత కలిగినటువంటి గురువుని మించిన శిష్యుడు అవ్వాలని కోరుకున్న తప్పేం కాదు, కానీ అవ్వలేరు.
తప్పేం కాదు.
ఆయన ప్రసాద్ అయ్య గారిని మించి అవ్వాలని కోరుకున్నా అవ్వగలరు. కానీ అసలు గురువు అయిన యేసుక్రీస్తుని మించి ఇంకా నేను గొప్ప అవ్వాలనుకుంటే మనం మనకంటే బుద్ధిహీనుడే ఉండడు.
అవలే.
ఆయన హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉంటది.
ఆమేన్.
లీడర్షిప్ లో సంపూర్ణ అభివృద్ధి, పరిపూర్ణతలోనికి మనం ఎదుగుతాం యేసుని వెంబడిస్తే. ప్రసాద్ అయ్య గారిని వెంబడిస్తే కొంతవరకు మనం ఎదుగుతాం, గ్యారంటీగా ఎదుగుతాం. అందరికంటే ఇండియాలో మనమే గొప్ప నాయకులు అవ్వచ్చు కూడా, ఏమీ ఇబ్బంది కాదు. కానీ దృక్పథం మాత్రం నేర్చుకోవాలి అనేది ఉండాలి. కానీ నేను ఇంకా పెద్ద లీడర్ని అవ్వాలి అనే కోరిక మనకి ఉండకుండా చూసుకోవాలి. అలాగే మనం తప్పనిసరిగా దేవునిలో ఎదగాలి. రెండోది ఏంటంటే లీడర్కు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం వాక్యానుసారంగా జీవించేవాడనై ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త అండి. నేను FDM leader అవ్వాలనుకుంటే FDM బోధను జాగ్రత్తగా విని జీవించేవాడనై ఉండాలి, ఆచరించేవాడనై ఉండాలి. నిన్న ఆటోలో నేను వస్తుంటే